హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ప్రభుత్వం నుంచి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మొదటి విడత సంబంధించి ఈ జిల్లాలకు పూర్తిగా ఏదైతే ఇందిరమ్మ ఇండ్లు సంబంధించి మంజూరు పత్రాలు అయితే అందించనున్నారట. ఏ జిల్లాకు సంబంధించి ఏంటి, అదేవిధంగా మొదటి విడత వచ్చేసి చాలామంది కొంతమందికి డబ్బులు పడ్డాయట, కొంతమందికి డబ్బులు అనేది పడలేదన్నమాట. సో ఈరోజు ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. చూస్తున్నారు లైక్ చేయడం మర్చిపోతుంది, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోకి తెలిపోదామండి. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పథకానికి లబ్ధిదారులకు శుభవార్త అందనుందన్నమాట. ఇప్పటికే ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్న వారికి ఇంకా ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం పనులు శ్రీకారం చుట్టే అవకాశం అయితే ఉంది. రెండో విడత సంబంధించి ఎంపికైన లబ్ధిదారులకు ఈ మేరకు మే 12 అంటే ఈరోజు 12 తారీఖు కాబట్టి లబ్ధిదారుల మంజూరు పత్రాలు అయితే అందజేయనున్నారనమాట. సో ఇందులో ప్రధానంగా ఎంతమందికి ఇవ్వబోతున్నారు ఏంటి రెండో విడత అంటే దాదాపు 2,05,000 మందికి ఎంపిక చేపట్టిన ప్రభుత్వ వర్గాల ద్వారా తెలిసింది. ఎంపికైన వారికి ఈరోజు మనకు ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల వారికి అయితే అందించనున్నారు. మొదట హైదరాబాద్, సంగారెడ్డి, మేడ్చల్ జిల్లాలో అయితే ప్రభుత్వం ఏదైతే నిరుపేదల్లో పేదలకైతే ప్రభుత్వం అయితే అందించనున్నదన్నమాట. సో మొత్తానికి ఆ దశల వారీగా అయితే సెకండ్ విడతకు సంబంధించి ప్రతి నియోజకవర్గానికి 3,500 ఇల్లు కేటాయిస్తామని చెప్పారు. కొన్ని జిల్లాల్లో కొన్ని పట్టణాల్లో అయితే ఆల్రెడీ అది లిస్ట్ రాకముందే తమకు ఈ పేర్లు కూడా వచ్చాయని చెప్పేసి తెలుస్తున్న ఆయన కనిపిస్తుంది. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి సెకండ్ విడత కూడా ప్రారంభమైందనమాట. దశల వారీగా అయితే కొనసాగుతుంది. ఇక ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి నెలాఖరుల ఇందిరమ్మ ఇల్లు గృహ ప్రవేశాలు రాష్ట్ర వ్యాప్తంగా 100 ఇళ్లకు స్లాబులు అయితే పూర్తయినమాట. 72,000 ఇళ్లకు ప్రభుత్వమే ఆల్రెడీ ఆ లబ్ధిదారులను కట్టుకోవాలని చెప్పి చెప్పడంతో ఇప్పటికే దాదాపు చాలా చోట్ల అయితే కంప్లీట్ అయితే కావడం జరిగిందనమాట. అంటే ప్రభుత్వం చెప్పింది ఏంటంటే ఈ పథకాన్ని ప్రారంభించి ఇక రేపటి నుంచి రెండో విడత సంబంధించి మంజూరు ఇవన్నీ కూడా ఉండబోతున్నాయి కాబట్టి. సో ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే మనకు ఈరోజు 12 తారీఖు కాబట్టి 100% కంప్లీట్ అయినాయి అన్నమాట. ఇందులో 71,000 మందికి ఇండ్లను మంజూరు చేసింది. సర్వేలో 6,000 మంది అనర్హులుగా తేలగా వారి లిస్ట్ నుంచి తొలగించారనమాట. తర్వాత మిగతా 65,000 మందికి ఇప్పటివరకు 47,000 లబ్ధిదారులకు కలెక్టర్ ఇండ్లను శాంక్షన్ చేశారు. రీసర్వే కూడా పూర్తవుతుంది. మిగతా వారికి కూడా త్వరలో కలెక్టర్ ఇండ్లు శాంక్షన్ చేస్తారనమాట. స్టేట్ వైడ్గా ఇప్పటికే 100 మంది పైగా బేస్మెంట్, గొడవలు, స్లాబ్లు, ఫాస్టింగ్ అంటే పూర్తి చేశారనమాట. ఇక 0 అంటే అనమాట నెలాఖరుకు కొంతమంది స్లాబులు పూర్తి చేయనున్నారు. సో ఇక నెలాఖరుకు గృహప్రవేశమే ఉండబోతున్నట్లు. సో ఇది ప్రస్తుతం ఉన్నటువంటి గ్రామ స్థాయిలో కావచ్చు, సొంత జాగా కలిగి ఉన్న వారికి ప్రభుత్వమే కట్టుకోవడానికి అవకాశం అయితే ఇచ్చింది. దశల వారీగా నిధులు అనేది జమ అవుతాయి అనమాట. సో ఇది ప్రస్తుతం ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే అందిందండి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి. ఆయా జిల్లా పరిధిలో ఆయా గ్రామాల్లో అయితే ఆల్రెడీ లిస్ట్ కూడా గ్రామ పంచాయతీలో నోటీస్ బోర్డులు అయితే అంటిస్తున్నారు కాబట్టి చెక్ చేసుకోండి. ఒకవేళ మీకు ఇల్లు వచ్చిందా రాలేదా అనేది కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.